హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఆర్థిక సహాయం అయితే మన ప్రభుత్వం అయితే ఇప్పుడు అందించబోతుంది. దరఖాస్తు ఫారంలో ఆరు గ్యారెంటీలో ఐదు గ్యారెంటీలు అయితే ఆర్థిక సహాయం గురించి, అలాగే రెండు వందల యాభై చదరపు గజాల గురించి మీరు టిక్ చేసుకోండి. దరఖాస్తు ఫారాలు అయితే మీరైతే వెంటనే అప్లికేషన్స్ అయితే పూర్తి చేసి మీరైతే పెట్టుకోండి చివరి తేదీ వరకు. ఇక మీరు వెంటనే అయితే ఇక మరి ఎవరెవరికి ఎప్పుడు శాంక్షన్ అవుతున్నాయి, మరి ఇవి ఈ దరఖాస్తు ఫారంవి, మరి మరి ఇందిరమ్మ ఇల్లు ఆర్థిక సాయం ఎప్పుడు శాంక్షన్ అవుతుంది, అలాగే గృహలక్ష్మి స్కీమ్ మరి రద్దు అవుతుందా లేదా తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ ద్వారానే వీడియో ఇన్ఫర్మేషన్ అనేది అందరి ముందరికి వెళ్ళి చూపిస్తుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చుకుంటే డిస్లైక్ చేయండి. పైన ఐకార్డ్స్లో ఎండ్ స్క్రీన్స్లో లేటెస్ట్ స్కీమ్స్ వీడియోస్ అయితే వేసాను చూడండి. కింద ఆల్ బటన్ సింబల్ గంట సింబల్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణలో రాష్ట్ర ప్రజలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఆర్థిక సహాయం అయితే మీకు అయితే ఐదు లక్షల వరకు, అలాగే మరి ఆర్థిక సహాయంతో పాటు మరి ఎవరికైతే స్థలం ఉన్నవారికి ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సహాయం ఐదు లక్షలు చేస్తుంది. అలాగే స్థలమే లేని వారికి రెండు వందల యాభై గజాల చదరపు గజాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ దరఖాస్తు ఫారాలు ఉన్నట్టే మీకైతే జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు అలా రావడం జరుగుతుంది. వెరిఫికేషన్స్ చేసి వెంటనే మనకి శాంక్షన్ అయితే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా డాక్యుమెంట్స్ అయితే కరెక్ట్గా ఉండాలండి, లేకపోతే ఈ యొక్క డాక్యుమెంట్స్ వెరిఫికేషన్లో ఫెయిల్ అయిపోతారు. అలాగే ఇంకోటి, ఇంద ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు కాబట్టి మనకు కేసీఆర్ గారు మనకి ఇచ్చిన గృహలక్ష్మి స్కీము శాంక్షన్ అయిన వాళ్ళకి రద్దు చేస్తామనేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీరు వెంటనే అయితే మరి ఇందిరమ్మ ఇల్లుకి అయితే శాంక్షన్ చేసుకోండి. సో అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. చూసారు కండి, లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తాను. ఒక చిన్న లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, నచ్చుకోండి డిస్లైక్ చేయండి. Thanks for watching. EKYC చేసుకోండి, ఆధార్ కార్డ్ మీరు వెంటనే అప్డేట్ చేసుకోండి, Aadhaar card phone number link చేసుకోండి, అలాగే phone number Aadhaar card link చేసుకోండి. ఇలా లింక్స్ వల్ల మీకు రాయితీలు అయితే పొందుతారు, లేకపోతే పొందరండి.